హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. ఇవి ఫీడింగ్ టాప్స్ నైటీస్ అండి, చాలా బాగుంటాయండి ఇవి కలెక్షను. నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. ఈ మోడల్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. మోడల్ వచ్చేసరికి చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. జస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అండి. ఇప్పుడు లాంగ్ వీడియో చూసి గివ్ అవే తీస్తాను సిస్టర్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. హెవీ ఫ్యాబ్ హెవీగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా థిక్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఫ్రాక్ మోడల్ అండి. ఇలా వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఓపెన్ ఉంటుంది ఇలా. నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. ఇవి చాలా బాగుంటాయండి. అండ్ జిప్స్ ఇక్కడ ఉంటాయండి. జిప్స్ ఏం కనిపించవండి. నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. అంత బాగున్నాయి. క్లాత్ కూడా ఇలా ఉంటుంది సిస్టర్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అలాగే టాప్స్ కలెక్షన్ పైన డిస్కౌంట్ ఉంది సిస్టర్. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి ఫార్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. హెవీ హెవీగా ఉండవండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇలా యూనెక్తో ఉంటుందండి. ఇవి నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అండి. అంత బాగున్నాయండి కలెక్షన్ కూడా. హ్యాండ్ అండి. ఇలా ఫ్రాక్ టైప్లో ఉంటాయండి. మోడల్స్ వచ్చేసరికి ఇలా ఫ్రాక్ మోడల్స్లో ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. లోపల వైపు కూడా చాలా థిక్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా థిక్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా థిక్గా ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవి ఫీడింగ్ వాళ్ళు, నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. ఫ్రాక్ మోడల్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కలెక్షన్ వచ్చేసరికి చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇవి డ్రెస్ టైప్లో ఉంటాయండి. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇవి కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఓపెన్ ఉంటుందండి. సైడ్స్ అనేవి జిప్స్ ఉండటంలో ఏది కూడా తెలియదండి. నార్మల్గానే ఉంటాయి, నైటీస్ లాగానే ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. గివ్ అవే ఉంటుందండి. లాంగ్ వీడియోని లైక్ చే వాచ్ చేసి లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సిస్టర్. గివ్ అవే తీస్తానండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. చాలా బాగుంది ఈ model. Thank you for watching.